Hyderabad and Bangalore లాంటి సిటీస్లో టెలికాం లేఅవుట్స్ అని, టీచర్స్ లేఅవుట్స్ అని, ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన కొన్ని లేఅవుట్స్లో ప్రస్తుతం జనరల్ పబ్లిక్ కూడా కొన్ని ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయని, మీరు just 10 to 15 lakh rupees pay చేస్తే మీరు ఓ ప్లాట్ సొంతం చేసుకోవచ్చని మనకి అప్పుడప్పుడు ఈ ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్స్లోను యాడ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇంత పెద్ద సిటీలో జస్ట్ 15 ల్యాక్ రూపీస్కే సైటా, ఇదేదో బాగుంది అనుకుని తీరా మనం అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ లేఅవుట్ లాంటిది ఏది ఉండదు. ఓ ఖాళీ స్థలంలో ఓ చిన్న బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద ఉన్న నంబర్కి మనం కాల్ చేస్తే, మీరు ఆల్రెడీ సైట్ చూశారు కదా, మిగతా విషయాలు మాట్లాడుకోవడానికి ఎంజీ రోడ్ బెంగళూరులో ఉన్న మా ఆఫీస్కి రండి, లేదా జూబ్లీహిల్స్ హైదరాబాద్లో ఉన్న మా ఆఫీస్కి రండి అని ఓ లేడీ చాలా స్వీట్గా చెప్తుంది. అక్కడికి వెళ్తే ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ ప్రీ లాంచ్ ఆఫర్లో ఉంది, నెక్స్ట్ వీక్ ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేస్తున్నాం, మీరు కనుక ఇవాళ 3 ల్యాక్ రూపీస్ పే చేసి ప్లాట్ని బుక్ చేసుకుంటే మీకు నెక్స్ట్ 6 మంత్స్లో ప్లాట్ హ్యాండ్ ఓవర్ చేస్తాం, అలా కాకుండా నెక్స్ట్ వీక్ బుక్ చేసుకుంటే మీకు 25 ల్యాక్స్ పడుతుంది అని చెప్తారు. అది విన్న తర్వాత జనరల్గా ఎవరైనా కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పో సప్పో చేసో 3 ల్యాక్ రూపీస్ పే చేసి ప్లాట్ బుక్ చేసుకుంటారు. వన్స్ ప్లాట్ బుక్ చేసుకున్న తర్వాత 6 నెలలు కాదు కదా, సంవత్సరమైనా 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా వాళ్ళు మీకు ప్లాట్ హ్యాండ్ ఓవర్ చేయరు. ఇదంతా చూసి మీకు డౌట్ వచ్చి మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేసేయండి అని వాళ్ళని అడిగితే లోకల్ పొలిటీషియన్స్ చేత, రౌడీస్ చేత కాల్ చేయించి మిమ్మల్ని కొడతాం చంపుతాం అని బెదిరిస్తారు. ఏంటి ఈ రేంజ్లో మనం మోసపోయాం అనుకొని తీరా సైట్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇక్కడ లేఅవుట్ లేదు, ఏమీ లేదు, ఇది నా స్థలం, ఈ స్థలంలో ఈ బోర్డు పెట్టుకొని ఇస్తే నెలకు 10,000 రూపాయలు రెంట్ ఇస్తామన్నారు, సో ఖాళీ స్థలంగా ఉండే బదులు నెలకు 10,000 రూపాయలు రెంట్ వస్తుంది కదా అని నేనే ఒప్పుకున్నాను అని ఆ ల్యాండ్ ఓనర్ చెప్తాడు. ఇది హైదరాబాద్ అండ్ బెంగళూరు లాంటి సిటీస్లో ప్రస్తుతం జరుగుతున్న అతిపెద్ద రియల్ ఎస్టేట్ స్కామ్. ఇలాంటి ఫ్రాడ్ పీపుల్ వల్ల నిజంగా teachers association and telecom association వాళ్ళు ఏర్పాటు చేసిన లేఅవుట్స్ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది, వాళ్ళ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. వాళ్ళు ప్రస్తుతం ఈ విషయాన్ని రియలైజ్ అయ్యి దీన్ని వీలైనంత వరకు ఎలా అరికట్టాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఇలాంటి ఫ్యాన్సీ ఆఫర్స్ చూసి టెంప్ట్ అయిపోయి అమౌంట్ పే చేయకండి. మీరు ఏదైనా కొనాలి అనుకుంటే, ఓ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అండ్ then అది జెన్యూనా కాదా తెలుసుకొని ఆ తర్వాత పే చేయండి. ఎందుకంటే మీరు ఇలాంటి ఫ్రాడ్ పీపుల్కి మనీ ఇస్తే ఇంకా తిరిగి రావాలి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అండ్ కొలీగ్స్ ఇలా ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళు కూడా ఇలా రియల్ ఎస్టేట్ మోసాలు బారిన పడకుండా కాపాడండి.